చెరువు చెరువులు తిరిగి, చెరువు కుంటలు తిరిగి చాపలు పట్టే అన్నా తెనుగోళ్ళన్న, సాపెంత సక్కదనమే తెనుగోళ్ళన్న. చెరువు కుంటలు తిరిగి, చెరువు కుంటలు తిరిగి చాపలు పట్టే అన్నా తెనుగోళ్ళన్న, సాపెంత సక్కదనమే తెనుగోళ్ళన్న. చాపలు పట్టిన సెల్లే, చాపలు పట్టిన సెల్లే, అమ్మిన లాభం లేదే గూడెపు సెల్లే, అమ్మిన లాభం లేదే గూడెపు సెల్లే. అడవి అడవులు తిరిగి, అడవి అడవులు తిరిగి కంకా వనములోన కంకా వనము తెచ్చి, కంకా కట్టెలు తెచ్చి సాటలు గుల్లాలని, సాటలు గుల్లాలని, సాటెంత సక్కదనమే మాదరొల్లన్న, సాటెంత సక్కదనమే మాదరొల్లన్న. వడవు వడవులు తిరిగి కట్టెలు తెచ్చిన సెల్లే, కంపలు వల్లిన సెల్లే, లాభం లేదే సెల్లే గూడెపు సెల్లే, లాభం లేదే సెల్లే గూడెపు సెల్లే. కట్ట కట్టలు తిరిగి, చెరువు కట్టలు తిరిగి పందుల వట్టే అన్నా ఎరకలొల్లన్న, పందుల వట్టే అన్నా ఎరకలొల్లన్న, పందెంత సక్కదనమే ఎరకలొల్లన్న. కట్ట కట్టలు తిరిగి, కట్ట కట్టలు తిరిగి, చెరువు కట్టలు తిరిగి పందుల వట్టిన గాని లాభం లేదే సెల్లే గూడెపు సెల్లే, లాభం లేదే సెల్లే గూడెపు సెల్లే, లాభం లేదే సెల్లే గూడెపు సెల్లే. జాజిరి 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 ఓయమ్మ, జాజిరాటలాడుదామే రాధమ్మ, జాజిరి జామ చెట్ల కింద రాధమ్మ, జాజిరి జాజిరి వేళలాయే రాధమ్మ, జతగా నువ్వు నేను గూడి రాధమ్మ, జాజిరాటలాడుదామే రాధమ్మ, జతగా నువ్వు నేను గూడి రాధమ్మ, జాజిరాటలాడుదామే రాధమ్మ. జాజిరి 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 ఓయమ్మ, జాజిరి జామ చెట్ల కింద రాధమ్మ, జతగా నువ్వు నేను గూడి రాధమ్మ, జాజిరాటలాడుదామే రాధమ్మ.
జతగా నువ్వు నేను గూడి రాదమ్మ, జాజిరాటలాడుదామే రాదమ్మ. జాజిరి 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 ఓయమ్మ, జాజిరి జాజిరేట ఆడుదామే రాదమ్మ. చిన్ననాడు బిడ్డ సిక్కుడు వస్తే గోడు జిక్కుడాయి, గొలలెత్తి కాసే గోడు జిక్కుడాయి. పెద్దనాడు బిడ్డ వనిగంబు వస్తే వనిగంబు తీగంత వల్లి బిల్లాయే వనిగంబు తీగంత. పచ్చి చేపల కూర తిన్నావా నానా, పడవడ్డ కొంపలకు దార పోసినవా, పడవడ్డ కొంపలకు. పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ, పడవడ్డ కొంపని తెలువపాయేనే, పడవడ్డ కొంపని. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని, ధనము చూసిన బిడ్డ గుణము చూడాలే, ధనము చూసిన బిడ్డ. దచ్చన్న వారింట్లో ధనమున్నదాని, ధనము చూసిన బిడ్డ గుణము చూడాలే, ధనము చూసిన బిడ్డ. నల్ల వంకాయ కూర తిన్నావా నానా, నల్ల మొకపోనికి దార పోసినవా, నల్ల మొకపోనికి. నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ, నల్ల మొకపోడాని తెలువపాయేనే, నల్ల మొకపోడాని. నీ మాట కాదనక నేనెల్లదీత్తి బాపు నా సంసారం, నేనెల్లదీత్తి బాపు నా సంసారం.